మీ పేరేం పేరండి?
నా పేరు ఎర్రంశెట్టి ఏడుకొండలండి.
ఏడుకొండలు గారు. ఏ ఊరండి ఇది?
మాది ఈతకోట అండి.
ఈతకోట. ఇది ఆవు ఏ జాతి అండి?
ఇది జెర్సీ అండి.
జెర్సీ ఆవు. ఎన్ని పాలు వస్తుందండి?
ఒక 8 లీటర్లు దాకా ఇస్తుంది.
8 లీటర్ వస్తుంది. ఇది చిన్నప్పటి నుంచి మీ దగ్గర ఉందా?
మా దగ్గర ఉందండి.
ఓకే. మీరు సేల్ చేస్తారా లేకపోతే ఏమైనా అమ్ముతారా, కొనుక్కుంటారా, లేకపోతే ఇది పెంచుకుంటారా?
పెంచుకున్నదండి, ఉమ్మట్లేదండి, పెంచుకున్నదండి.
Okay okay okay. అదండి, అదే జాతి?
అది గిరిజాతి అండి.
గిరిజాతి. ఓకే. అది ఎన్ని లీటర్ పాలు వస్తుందండి?
అది కూడా 6 లీటర్లు దాకా ఇస్తుంది.
6 లీటర్ వస్తుంది. Okay okay. ఈ మక్క మీదేనండి?
మాదేనండి.
ఓకే. మీ పేరేం పేరండి?
ఎర్రంటి సుబ్బారావు అండి.
సుబ్బారావు గారు. చెప్పండి చెప్పండి.
నేను ఇన్నాళ్ళండి మా తాతలో నేను చిన్నప్పుడు నా 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అండి, ఒంగోలు ఆవుల్ని మేపేవాళ్ళం అండి.
ఓకే.
మూడు గాళ్ళు ఉండేయండి. మూడు గాళ్ళు ఏటా ఏ ఒకటి జతగిత్తలు పెరుగుతూ ఉండేవి. ఆ పెరిగే అలవాటునండి మేము ఒంగోలులో ఇప్పుడు ఎడ్లు అవి ఉపయోగపడకండి. ఇప్పుడు గిరి అండి, హెచ్ఎఫ్ అండి, అంటే ఆ టైప్లో మేము మొత్తం మీద ఆ టైప్లో మేము అండి మేపుతూ మొదలెట్టామన్నమాట అండి.
ఓకే అండి, ఓకే అండి. చెప్పండి చెప్పండి చెప్పండి.
అప్పుడు అంటే అండి ఎడ్ల అవసరం వచ్చి ఎడ్ల మేపు ఒంగోలు ఆవులు మేపేవాళ్ళం అండి. ఇప్పుడు ఎడ్ల పని ఉండలేదండి.
అవునండి.
దాని మీద అండి ఇంకా మేము ఈ ఇతర వాటి మీద గిరి అనండి, జెర్సీ అని, హెచ్ఎఫ్ అనండి, ఏదో జాతి సరదాగా అంగులో పద్ధతిగా సరదాగా ఉన్న వాటిని మేపుతూ ఉంటాను అనమాట అండి.
ఓకే అండి.
కానీ పాలు అవి బుర్ర అవి సోకున్నాయండి, కాస్త ఒళ్ళు వచ్చియండి, అలాంటి వాటిని మేపుతానండి.
ఓకే అండి.